మామ మనకైతే పార్సల్ ఇచ్చారు మామ. పార్సల్ వచ్చేసి మెడిప్లస్ మెడికల్ నుండి ఏమో ఐటమ్, మెడికల్ ఐటమ్. దీని అయితే తీసుకోపోవాలా మనం. ఇప్పుడు ఎనిమిది కిలోమీటర్లు అయితే వెళ్ళాలా. సో వెళ్తూ వెళ్తూ ర్యాపిడో అయితే ఆన్ చేస్తాము. ఏదైనా వస్తే మనకి యాభై అరవై రూపాయలు అయితే కలిసి వస్తుంది అనమాట బైక్ ట్యాక్సీలో. సో ఇప్పుడైతే దీని అయితే తీసుకొని పోవడానికి మనకి నూట ముప్పై రెండు రూపాయలు కట్ అయ్యి మనకు నూట ఇరవై లేదా నూట పది రావచ్చు. ఇప్పుడు పోర్టర్ commission కూడా తగ్గిందనమాట. సో తీసుకుని అయితే వెళ్ళిపోదాం రాండి దీన్ని. మామ మనకైతే మార్నింగ్ నుండి ఫస్ట్ లాంగ్ ట్రిప్ అనమాట. ఇది లాంగ్ రైడ్ అయితే వచ్చింది మనకి పోర్టర్లో. ఇది వచ్చేసి మనకి ట్వంటీ నైన్ కిలోమీటర్కి ఫోర్ ఫార్టీ రూపీస్ అయితే చూపిస్తాడు. సో మొత్తం మనకి ఇప్పుడు commission తక్కువైంది కాబట్టి ఎయిట్ పర్సెంట్ అంటే ఒక ఫార్టీ రూపీస్ అయితే commission తీసుకుంటాడు. కట్ అయ్యి మనకు ఫోర్ హండ్రెడ్ వచ్చినా కూడా మంచి ప్రాఫిట్ అనమాట. ఇలాంటి ఓ రెండు మూడు రైడ్లు వస్తే మనకి మంచి లాభం అయితే ఉంటుందన్నమాట. చేస్తే కష్టపడి చేస్తాం కదా టూ వీలర్లో, అందుకనేసి. ఇప్పుడైతే ఛార్జింగ్ పాయింట్ దగ్గర ఉన్నాం. ఛార్జింగ్ అయితే వేసుకుని అయితే వెళ్ళిపోదాం రండి, ఓకేనా. ఎంత అవుతుంది ఏం మీకైతే నేనైతే చూపిస్తాను. మామ మనకైతే ర్యాపిడో ఈ పోర్టర్లో అయితే ఒక రైడ్ వచ్చిందనమాట. ఈ రైడ్ వచ్చేసి చూసిన విధంగా చిన్న భోజనం అయితే ఇచ్చారనమాట, బ్రేక్ఫాస్ట్ అనుకుంటా. ఇది వచ్చేసి వరస్ రైడ్ మామ. ఐదు కిలోమీటర్ డ్రాప్ ఉంది, మూడు కిలోమీటర్లు పికప్ వచ్చాను అనమాట. తీసుకుని అయితే వెళ్ళిపోదాం రాండి.
Head west on thirteenth Street.
తీసుకోపోయేసి అయితే మామ మళ్ళీ చాలా రోజుల తర్వాత మనకైతే చికెన్ అయితే ఆర్డర్ అయితే వచ్చింది మామ. చికెన్ వచ్చేసి బెటర్ చికెన్ అంట. దీన్ని అయితే తీసుకొని అయితే పోయేసి మనమైతే డెలివరీ అయితే ఇవ్వాలా. ఇది వచ్చేసి మనకి ఫోర్ కిలోమీటర్కి సెవెంటీ నైన్ రూపీస్ అయితే చూపిస్తున్నాడు. కట్ చేసుకుని అరవై రూపాయలు అయితే ఇవ్వచ్చు. రండి తీసుకుని అయితే వెళ్ళిపోదాం దీన్ని, ఓకేనా. ఈరోజు సాటర్డే అయినా కూడా చికెన్ పార్సల్ వచ్చిందంటే గ్రేట్ అనమాట. మనమైతే ఎప్పుడైతే బ్రేక్ఫాస్ట్ తినేకైతే వచ్చేసాను అనమాట. టైంకి అయితే మనమైతే బ్రేక్ఫాస్ట్ లంచ్ అయితే తినాలన్నమాట. డబ్బులు డబ్బులు పరిగెత్తుకుని ఉంటే ఆరోగ్యం చెడిపోతుంది అనమాట. మామ మనకైతే ఇంకో రైడ్ వచ్చింది మామ. ఇది వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంది. పికప్ అయితే వన్ కిలోమీటర్ అంతే ఉందన్నమాట. ఇది మెటల్ ఇచ్చారు, కొత్త అపార్ట్మెంట్ ఫ్లాట్లో బిగించేవంట. త్వరగా అయితే తీసుకోపోమని చెప్పారనమాట. ఓకే, ఆరు కిలోమీటర్లకి మనకి ఎనభై రూపాయలు అంటే కట్ అయ్యి ఒక డెబ్బై రూపాయలు అయితే రావచ్చు. ప్రాఫిట్ పర్లేదు, చిన్న సామాన్లు తీసుకోదాం కదా అందుకనేసి. ఓకే రాండి తీసుకుని అయితే వెళ్ళిపోదాము. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. తొందరలోనే గోప్రో తీసుకుంటామంట అనుకుంటున్నాను. కెమెరా యూస్ఫుల్లా లేదా అనేసి ఒక కామెంట్ కొట్టండి అలాగే, ఓకేనా. మామ ఈ సాటర్డే సండేలో వస్తే మనకు అన్ని ఇలాంటి పార్సల్ వస్తాయి మా చికెన్లు, మటన్లు, తర్వాత టిఫిన్లు. ఇది వచ్చేసి లంచ్ బాక్స్ అంట. దీంట్లో వచ్చేసి సాంబారు, రసము, పాయసము, టెంకాయ, తర్వాత అరటికాయలు, మామిడికాయ ఒకటి ఉంది, పచ్చి మామిడికాయ అనమాట. దీంట్లో అన్నీ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి త్రీ పాయింట్ టూ కిలోమీటర్స్ ఉంది. త్రీ పాయింట్ టూ కిలోమీటర్ కాదు, ఫోర్ కిలోమీటర్ ఉంది. ఫోర్ కిలోమీటర్కి మనకి సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే చూపుతాడు పోర్టర్ వాడు. రాండి తీసుకుని అయితే వెళ్ళిపోదాం పటాపట్. మనకైతే పోర్టర్లో రైడ్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి ఫోర్ కిలోమీటర్స్ ఉంది. ఫోర్ కిలోమీటర్కి మనకి నైంటీ టూ రూపీస్ అయితే చూపించాడు. ఇప్పుడు పోర్టర్ commission కూడా తక్కువైంది, అందరికీ తెలుసు అనుకుంటా. సో ఇది వచ్చేసి ఏందో గిఫ్ట్ ప్యాకింగ్ ఇది అనుకుంటా. దీని అయితే తీసుకుని అయితే ఇవ్వాలి. రండి వెళ్ళిపోదాం తర్వాత తీసుకుని. మామ మనకైతే క్యాన్ అయితే ఇచ్చారు మామ పోర్టర్లో. కెమికల్ ఇది సోప్ ఆయిల్ అంట. హౌస్ కీపింగ్ దీనికి డిపార్ట్మెంట్ యూస్ చేయాలి. దీనికి వచ్చేసి మనకి two point five kilometer pickup, two point five kilometer drop ఉంది. టోటల్ అమౌంట్ వచ్చింది ఎయిటీ సిక్స్ రూపీస్ అన్నమాట. దాంట్లో దీని అయితే తీసుకోపోతే వచ్చేసాం.